Hi, hello, welcome to Mega nine T V. నేను మీ రాణి. నాగ చైతన్య, శోభిత ఈ జంట గురించి నిత్యం సోషల్ మీడియాలో రోజు కంటెంట్ కావచ్చు, వాళ్ళ గురించి కొన్ని గాసిప్స్ కావచ్చు రన్ అవుతూనే ఉంటాయి. ఎప్పుడైతే వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకున్నారో అప్పటి నుంచి కూడా ట్రోలింగ్స్కి గురయ్యారు, అలాగే పాజిటివిటీకి వాళ్ళకి వచ్చింది. కాకపోతే ఈ మధ్యన ఒక వార్త అయితే సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉందనే చెప్పాలి. నాగ చైతన్య శోభిత మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ కంప్లీట్ అయింది రీసెంట్గానే. సో ఈ నేపథ్యంలోనే నాగార్జున కూడా ఆయన విషెస్ తెలియజేయడం జరిగింది. అలాగే శోభిత కూడా తన నాగ చైతన్య కోసం అయితే ఒక సోషల్ మీడియా పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. అయితే రీసెంట్గా నాగార్జున ఒక ఈవెంట్కి అయితే అటెండ్ అయ్యారు, ప్రాపర్టీ షోకి అయితే అటెండ్ అవ్వడం జరిగింది. అక్కడ కొంతమంది మీడియా ప్రతినిధులు అయితే ఆయన్ని ఇంటరాక్ట్ అయ్యే విషయంలో కూడా ఆయన కొన్ని ప్రశ్నలు కూడా అడగడం జరిగింది. అదే నాగ చైతన్య శోభిత జంటల గురించి కూడా వాళ్ళు అడగడం జరిగింది. నాగార్జున కూడా చాలా స్వీట్గా ఆన్సర్ ఇచ్చారు వాళ్ళ రిలేషన్షిప్ గురించి. అండ్ అలాగే శోభిత ప్రెగ్నెన్సీ గురించి కూడా ఇండైరెక్ట్గా ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది మన మీడియా ప్రతినిధి. ఆ విషయానికి కూడా ఫస్ట్ నాగార్జునకి ఆ విషయం గురించి అర్థం కాకపోయినప్పటికీ కూడా కొంచెం లేట్గా ఆయన ఆయన అర్థం చేసుకుని దాని గురించి కూడా స్వీట్గా ఒక స్మైల్ ఇస్తూ త్వరలో నేను చెప్తాను అని అయితే ఆయన చెప్పారు. కానీ అక్కడ మన ఆ సిచ్యువేషన్ మనం చూసుకున్నట్లయితే నిజంగా ఒక కన్ఫర్మేషన్ విధంగా ఆయన ఆ నవ్వు నవ్వి ఒక సమాధానం అయితే ఇవ్వలేదు. కానీ సోషల్ మీడియా అంతటా కూడా ఇప్పుడు ఈ టాపిక్ మీదే డిస్కషన్ జరుగుతుందని చెప్పాలి. ఎవరైతే నెగిటివ్ కామెంట్స్ అలాగే సోషల్ మీడియా కంటెంట్ కోసం పరుగులు తీసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా శోభిత ప్రెగ్నెంట్తో ఉంది, కొన్ని రోజుల్లో అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేయబోతున్నారు, నాగార్జున ఈ విషయం పైన కన్ఫర్మేషన్ కూడా ఇచ్చేశారు అని ఒక స్టేట్మెంట్ అయితే సోషల్ మీడియా అంతటా కూడా పాస్ చేస్తున్నారని చెప్పాలి. కానీ ఈ విషయంలో నాగార్జున రీసెంట్గా రెస్పాండ్ అవ్వడం జరిగింది. అసలు ఎందుకు వ్యక్తి వ్యక్తిత్వ హక్కుల్ని హననం చేస్తూ పదే పదే అటు ఇమేజెస్ రూపంలోనూ ఇటు వీడియోస్ రూపంలోనూ అలాగే మా వ్యక్తిగత విషయాలపైన కూడా ఎందుకు ఇంత పబ్లిసిటీ చేస్తున్నారు అని ఆయన ఫైర్ అవ్వడం జరిగింది. అసలు ఒక వ్యక్తిగత జీవితం ఎంతవరకు ఉండాలి, అది ఎంతవరకు ఉంటే మంచిది, ఎంత సెలబ్రిటీలు అయినా కానీ పర్సనల్ లైఫ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ పర్సనల్ లైఫ్ని టార్గెట్ చేస్తూ పదే పదే అటు పాజిటివ్గా కావచ్చు ఇటు నెగిటివ్గా కావచ్చు డిస్కషన్స్ అనేది రేస్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. ఈ విషయం పైన నాగార్జున కూడా రీసెంట్గా ఆయన అఫీషియల్గా రెస్పాండ్ అవ్వడం కూడా జరిగింది. సో మా పర్సనల్ లైఫ్ని దయచేసి ఇంత పబ్లిసిటీ చేయొద్దు, మీరు అనుకుంటున్న విషయం ఏదైతే ఉందో శోభిత ప్రెగ్నెంట్ అని, సో అది పూర్తిగా అవాస్తవం, కాబట్టి ఈ వాస్తవం లేని విషయాల్ని దయచేసి పబ్లిసిటీ చేయొద్దు అని ఆయన అఫీషియల్గా కూడా ఆయన ఒక స్టోరీ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఇలాంటి విషయాలు అంటే కొన్ని గోప్యతగా ఉంచే కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు పబ్లిసిటీ రూపంలో సోషల్ మీడియా అంతటా కూడా ఏవైతే రన్ అవుతున్నాయో ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ నాగార్జున హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. మా వ్యక్తిగత హక్కు, తన వ్యక్తిగత హక్కుల్ని ఎవరైతే హననం చేస్తారో వాళ్ళ మీద గట్టి యాక్షన్ ఉంటుంది అని ఆయన ముందే హైకోర్టు నుంచి ఒక స్టే కూడా తెచ్చుకున్నారు. ఇదే కనుక ముందుకు వెళ్తే ఖచ్చితంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఈ విషయం మీద కంటెంట్ని బిల్డ్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం ఇష్యూస్ ఫేస్ చేయాల్సే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి సో ఏదైనా విషయం గురించి మనం మాట్లాడేటప్పుడు అందులో నిజమెంత అబద్ధం ఎంత అని తెలుసుకుని మాట్లాడితే అటు సెలబ్రిటీల ప్రైవసీకి అలాగే ఇటు మన సెల్ఫ్ రెస్పెక్ట్కి కూడా బాగుంటుంది అని కూడా చాలా మంది చెప్తున్నారు. కాబట్టి నాగార్జున ఇచ్చిన ఈ క్లారిటీతో శోభిత అయితే ఖచ్చితంగా ప్రెగ్నెంట్గా లేరు అని మనకి కన్ఫర్మ్ అయిపోయింది. కాబట్టి ఈ ఫేక్ న్యూస్ని ఇప్పటికైనా ఆపేస్తారని భావిస్తూ సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో పైన మీ కామెంట్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం keep watching Mega nine T V.